హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం తెలుగు తల్లి సంసిద్ధతా పాఠంలో ఉన్న సాధనా పత్రం ఏడుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది వాక్యాలను చదవండి, రాయండి. మొదటిది, హంస నడక అందం. రెండు, ఆట ఆడడం ఆనందం. మూడు, ఈ గంప ఈత గంప. నాలుగు, ఊరవతల ఊడల ఊయల. తర్వాత చూడండి, కింది వాక్యాలు చదవండి, వాక్యాల చివర గల పదాలు రాయండి. మొదటిది, రమణ లత మామిడి తోటలో నడిచారు. ఇక్కడ మనం నడిచారు రాయాలి. తర్వాత అంతలో వాన కురిసింది, కురిసింది రాయాలి. రమణ లత తడిశారు, తడిశారు రాయాలి. నేలంతా బురద అయ్యింది, అయ్యింది రాయాలి. రమణ కాలు జారి పడబోయాడు, పడబోయాడు రాయాలి. లత రమణను పడకుండా ఆపింది, ఆపింది అనే పదాన్ని ఇక్కడ రాయాలి. రమణ లత కాయలు కోసుకొని ఇంటికి చేరారు, చేరారు అనే పదాన్ని ఇక్కడ రాయాలి. సాధనా పత్రం ఎనిమిది, పదజాలం. ఆ సెక్షన్ కింది పదచక్రాలను గమనించండి, వాటి ఆధారంగా పదాలు రాయండి. ఉదాహరణ, కాయ, కాకి, కాడ, కారు, కాజా, కాలం, కాసు, కారం. తర్వాత చూడండి, గిలక, పలక, కలక, మొలక, అలక, పిలక, నలక, చిలక. తర్వాత చూడండి, కింది జంట పదాలను చదవండి, మరికొన్ని రాయండి. ఉదాహరణ, చకచక, జలజల. మిగిలినవి చూడండి, పకపక, కలకల, కరకర, గబగబ, రమరమ, మిరమిర, గలగల, కళకళ, టపటప, బిరబిర. తర్వాత చూడండి, కింది తమాషా పదాలు ఎటు నుంచి చదివినా ఒకటే, చదవండి, మరికొన్ని రాయండి. ఉదాహరణ, జలజ, మడమ. తర్వాత చూడండి, నటన, జడజ, టమాటా, పులుపు, తబిత, కిటికీ, సమోసా, వికటకవి, గంగ, సంతసం.